మీరు ఆరుగురుని మిగతా వెళ్ళిపోండి. వెళ్ళాలి, కోర్టులో ఉండొద్దు.
అన్నా బహుమతి ఏం లేదు కదా? Thanks అన్నా. తిన్నా.
బాబు మీరు వెనకాల ఆగాలి, వెళ్ళిపోతాడు ఆ టేప్కి. నీకే చెప్పేది, మీరు ఆగండి. ఏమండి, ఆ ఆరుగురు తప్ప మిగతా వారు ఎవరు వెళ్ళొద్దు, ఇటు వెళ్ళాలి. పరుగు తీమాకన మీరు కోర్టులో. శ్రీను ఇతను నాకు పక్క దొక్కమని. 250 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుత్తా బాలకృష్ణ గారు, పెదపులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుత్తా బాలకృష్ణ గారు, పెదపులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. డాన్ బ్లాక్ టైగర్ బయలుదేరి రావాలి. బాబు నువ్వు వెళ్ళయ్యా, వెనకమాల ఎందుకు వచ్చావు నువ్వు? మీకే చెప్పేది, ఒక్కసారే చెప్పేది, కమిటీ వారిని ఇబ్బంది పెట్టొద్దు.
తిన్నానా? మీరు తిన్నారన్నా?
మీరు ఆ కొడితే తప్పు ఎంత ఉన్నారేంటి?
నువ్వు ఆగమని చెప్పాం బాబు, అందరికీ ఒకేసారి నువ్వు వస్తే ఇంకొకళ్ళు వస్తారు,
ఆగయ్యా,
రాకూడదు అట్లా. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. విజిలేవరటు. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
ఎక్కడ తిరుగుతారయ్యా? తిరగ పోతాయ్యా. వాళ్ళు ఇక్కడే సావదెంగేస్తున్నారు. నలుపులు చేసేసినాక పరిగెత్తుకెళ్తే ఎట్ట కొడతాయి? మీరు ఇక్కడ ఎట్లా బాగా కొడతాయని అసలు తడిచిపోతాయి ఎడ్డు. నీకు అర్థం కావట్లా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుత్తా బాలకృష్ణ గారు, పెదపులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. రావాలి మీ జత.
కొట్టబాగా. ఏయ్
ఈ జత ప్రదర్శన జరిగే సమయంలోనే తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి. ఆ విధంగా రాకపోతే తదుపరి జతను పిలవటం జరుగుతుంది.
అది పాయింట్. అది
మూడో జతగా యేసు ప్రభు ఆశీస్సులతో జీపీ బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబు తిరగనంటావు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుత్తా బాలకృష్ణ గారు, పెదపులివేరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, రెండవ జత వారు రావాలి.
వాళ్ళు కుంగుతుంది. 2-3 జతలు తిరిగినాక ఖర్చు అవుతుంది. దుద్దునుంది కాబట్టి ఏం కాగల 2-3 సెకండ్లు ఆగాలి. అసలు ఆగినా తెలితేనే మన మాట అంటే ఎడ్డు.
గుత్తా బాలకృష్ణ గారు, పెదపులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా బాగా రావాలంటే ఆపుకోవాలి.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
చెప్తాను ఆయన.
నాలుగో రౌండ్ 1000 అడుగులు 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎట్లా బాదుకుండా తోలిపోతాం కూడా తప్పు.
గుత్తా బాలకృష్ణ గారు, పెదపులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది కేకలేయాలి, కేకలతో దొరికితే ఎద్దు కొడితే అలవాటు పడిపోద్ది. ఎద్దు కొడితే దెబ్బకు అలవాటు పడిపోద్ది కూర్చోండి.
పెద్దనా?
రావాలండి, రెండో జత రావాలి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. Don black tiger. 4 నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుత్తా బాలకృష్ణ గారు, పెద్దపులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. Don black tiger.
Gap ఉండే, గ్యాప్ ఉండే కొట్టుడు అలవాటు అయిపోద్ది. కొట్టబాండే గ్యాప్ ఇచ్చి కొట్టి కేకలతోనే అప్పుడు ఇంక ఎద్దుకు మాట అంటే మన మాట అంటే ఆ టైం ఇంకా చాలా ఉంది, 4 నిమిషాలు ఉంది. కొట్టు కొట్టు ఇంక అలవాటు పడిపోద్ది.
3 నిమిషముల ఉన్నది.
అదే వెనకంజలో ఉందండి
కావూరు మునసబ్బు గారు బండిని ఏర్పాటు చేశారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి.
దానికి బండి చాలా అసలు లేపు పడదండి. అది చెప్పండి
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుత్తా బాలకృష్ణ గారు, పెదపులివేరు వారి జత పోటీలో ఉన్నాయి. రావాలి, రెండో జత వారు రావాలి.
ఎద్దు మనకు చక్కగా కనిపిస్తుంది వీడియోలోనే.
రెండో జత కనిపించట్లా, రావాలి త్వరగా.
అది
2 నిమిషములు ఉన్నది. ఆగవయ్యా.
కర్ర తీసుకురండి. ఓకే. రెండవ తత్వం రావాలి.
వీళ్ళు నలగొట్టేస్తారు. ఏమో తిరిగినాక వస్తే రావచ్చు. కట్టిన దానికే తిరిగిన దానికే ఎడ్డు.
ఒక్క నిమిషము ఉన్నది. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
30 సెకండ్లు 60 సెకండ్లు వచ్చిందంటే
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుత్తా బాలకృష్ణ గారు, పెద్ద పులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Hari Ongole bulls.
10 సెకండ్లు అయిపోయింది, 50 సెకండ్లు. ఆ 50 సెకండ్లు 5 సెకండ్లు అయిపోయింది. తాడు లేపి పడేయాలి అది.
30 సెకండ్లు ఉన్నది.
ఇప్పుడు ఎవరు ఊపి ఎవరు పరిగెత్తితే 2 గీతలు దాటుతాయి.
నువ్వు ఆగు ఆగు.
దాడతాం ఇక్కడ దాకా వస్తాం. వేసేరా
సమయము పూర్తయినది.
ఆ కొలత వేయాలి. మీకెందుకు, మీరు వెళ్ళిపోండి, నిదానంగా వెళ్ళిపోయి పెట్టేసి నీకు లేదయ్యా, అక్కడే నివాసం తేడా వచ్చేసింది. లేదు లేదు, ఆ చివరి పెట్టి రావాలి బండి, ఏ బండి అయినా ఇటు పోయినా సరే ఆ జత వెళ్ళి అక్కడ పెట్టి రావాలి. అయ్యే ఇక మధ్యలో వదిలిపెడితే ఏం చేస్తారు కదా.
గుత్తా బాలకృష్ణ గారు, పెద్ద పులివేరు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1880 అడుగుల 2 అంగుళములు. 1880 అడుగుల 2 అంగుళములు. రెండవ జత రావాలి. కాగితాల వంశీధర్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా, డాన్ బ్లాక్ టైగర్ రావాలి మీ జత త్వరగా.